Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు pm kisan samman nidhi Yojana 19వ విడతకు సంబంధించి ఈ తేదీ నుంచి ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. ఏ ఏ రైతులకు డబ్బులు జమ కానున్నాయి, ముందుగా ఎవరికి ఇస్తారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ తేదీ నుంచి రైతన్నల ఖాతాలో ఈ pm kisan 2000 రూపాయలు జమ అవుతాయి, అలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మీరు రైతులైనా pm kisan డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే రైతన్నలు pm kisan డబ్బుల కోసం వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేశవ్యాప్తంగా రైతన్నల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక రకాల పథకాలు తీసుకొస్తుంది. వాటిల్లో ముఖ్యమైనది pm kisan samman nidhi Yojana. ఈ స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు వ్యవసాయానికి కావాల్సిన పంట పెట్టుబడి ప్రోత్సాహకంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఏటా 6000 రూపాయల చొప్పున 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున బ్యాంకు ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు మనకి pm kisan పథకానికి సంబంధించి 18 విడతల్లో రైతన్నల ఖాతాలో డబ్బులు చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా 19వ విడతను ఈ నెల 24వ తేదీనైతే రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. ఇక మనకి రబీ సీజన్ చివరికి వస్తున్న నేపథ్యంలో ఈ పంట పెట్టుబడి సాయం రైతన్నలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నెల 24వ తేదీన ఈ డబ్బులను విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఇక బీహార్ రాష్ట్రం నుంచి నరేంద్ర మోదీ గారు, పిఎం నరేంద్ర మోదీ గారు ఈ డబ్బును నేరుగా రైతన్నల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అయితే ఈసారి pm kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి భారీగా కోతలైతే ఉండబోతున్నాయి. ఇక కౌలు రైతులకైతే pm kisan డబ్బులు అయితే రావు. ఎవరైతే సొంతగా వ్యవసాయం చేసుకుంటున్నారో వారికి మాత్రమే pm kisan ద్వారా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఇక pm kisan యోజన పథకానికి సంబంధించి లిస్టును వారి గ్రామం, జిల్లా, రాష్ట్రం ద్వారా pmkisan.gov.inలో వెబ్సైట్లో మనమైతే ఈ లిస్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే pm kisan 2000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మనకి ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేదో వారందరూ సంబంధిత బ్యాంకులకు వెళ్ళి మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. అలాగే National Payment Corporation of India NPCI bank account link అయిన వారికి మాత్రమే ఈ pm kisan 2000 రూపాయలు నేరుగా ఖాతాలో అయితే జమ అవుతాయి. ఫ్రెండ్స్, మీకు ఇప్పటి వరకు pm kisan samman nidhi ద్వారా ఎన్ని విడతల్లో సాయం పొందారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.